ఓజస్ గంభీర క్యారెక్టర్లో Power Star Pawan Kalyan గారి సింగిల్ అంటే వన్ మ్యాన్ షో చేశాడని చెప్పచ్చు. ప్రాజెక్ట్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి హైప్ తగ్గట్టుగా సుజిత్ స్క్రీన్ ప్లే అవసరం అని చెప్పచ్చు. స్క్రీన్ ప్లే డైరెక్షన్కి మ్యూజిక్ తమన్కైతే గనక సెల్యూట్ చేయొచ్చు భయ్య. బీజిఎం అంటే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్తో పాటు సాంగ్స్ కూడా ఫ్యామిలీ ఎమోషన్స్ తగ్గట్టు కూడా ఒక మంచి ఫీల్ అనేది క్రియేట్ చేశాడు. ఈ సినిమా చూడకపోతే గనక వాళ్ళ జిందగీ వేస్ట్. పాయింట్ ఏంటంటే స్టోరీ ప్రకారం ఓ my God అని రూమర్ వచ్చింది టైటిల్, తర్వాత ఒరిజినల్ గ్యాంగ్స్టార్ అని వచ్చింది. ఇప్పుడు పార్ట్ 1లో వచ్చేసి ఓజస్ గంభీర క్యారెక్టర్లో pick one man show. Pawan Kalyan గారు కెరీర్లోనే ఇది ఒక బెస్ట్ మెమరబుల్ మూవీ అనుకోవచ్చు. పార్ట్ 2లో ఒరిజినల్ గ్యాంగ్స్టార్ అని చెప్పేసి రివీల్ చేసేసారు స్టోరీ తగ్గట్టుగా. ఒక జింక 90 వేగంతో పరిగెడితే ఒక పులి 60 వేగంతో పరిగెడుతుంది. కానీ జింక పులికి భయపడుతుంది, ఎందుకు? దొరికితే చంపేస్తుంది, మన జీవితం అయిపోద్ది కదా అని. కానీ భయపడకుండా ఒక పోరాటం యోధుల్లాగా ఏంటి అనేది ఈ సినిమాలో Pawan Kalyan గారి యొక్క మేనరిజం 100% బాగా ప్రజెంటేషన్ చేశారు. But watchable movie. All the best OG team and power star Pawan Kalyan.
Complete గా ఫ్యాన్స్ ఆఫ్ అన్న, కంప్లీట్ గా ఫ్యాన్స్ ఆఫ్ అన్న.
ఓజీ ఎలా అనిపించింది?
ఎక్కడ ఒక్క ఫ్యాన్ కూడా డిసప్పాయింట్ అవ్వడు. అరే ఎలివేషన్ బాగాలేదు, లేదంటే స్టోరీ బాగాలేదు ఎవరు చెప్పుకోడు. ఇది వచ్చిన ప్రతి ఫ్యాన్ కూడా వాళ్ళు ఏదైతే 2 ఇయర్స్ నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నారో ఎక్స్పెక్టేషన్ మించే ఉంటుంది ప్రతిదీ. ఆయన ఇంట్రడక్షన్ సీన్ అయినా, లేదంటే ఇంటర్వెల్ ఫైట్ అయినా సరే, లేదంటే సెకండ్ హాఫ్ లో వచ్చే ఒక పోలీస్ స్టేషన్ సీన్ అయినా, లేదంటే క్లైమాక్స్ ఎలివేషన్స్ అయినా, జపానీస్ అయినా సరే, ప్రతిదీ ఎక్స్ట్రాడినరీగా వచ్చింది అన్న. ఏది ఒక్కరు కూడా వాళ్ళు ఎక్కడ కూడా డిసప్పాయింట్ అయితే అవ్వరు. దాని వరకు అయితే 100% న్యాయం చేశాడు. బట్ ఓన్లీ డ్రాబ్యాక్ ఏంటంటే ఒక రొటీన్ రెగ్యులర్ గ్యాంగ్స్టర్ డ్రామా అవడం వల్ల పెద్ద స్టోరీ అయితే పండలేదు అనిపించింది. బట్ ఎలివేషన్ వరకు అయితే 100% న్యాయం అయితే చేసుకున్నాడు. దాని అది చాలు. దీంతో ఇండస్ట్రీ రికార్డులు అయితే Pawan Kalyan బదులు కొడతాడు, అదైతే నో డౌట్ అని చెప్పుకోవచ్చు. బట్ మెయిన్గా చెప్పుకోవాల్సింది తమిళనాడు బీజం అన్న. బీజం ఎక్కడ కూడా ఆయన ఏదైతే మేము తమిళ వాళ్ళకి మెసేజ్ చెప్తున్నామో వాళ్ళకి ఆన్సర్ మాది అని చెప్పుకున్నారో దానికైతే 100% న్యాయం చేశాడు. ఆయన చెప్పుకున్న మాట నిలబెట్టుకున్నాడు. అండ్ ఇద్దరు కల్ట్రా కొడుకులు ఇంకోటి సుజిత్ అయితే ప్రతిదీ కూడా, ప్రతి సీన్ ని కూడా, ప్రతి ఫ్రేమ్ ని కూడా ఒక తన ఒక ఫ్యాన్ ఎలా అయితే కోరుకుంటాడో, తన హీరోని చూడాలనుకుంటాడో ఆ లెవెల్ అయితే చూపించాడు. దాని వరకు ఎవరు డిసప్పాయింట్ అవ్వరు. బట్ అన్నట్టు ఆ స్క్రిప్ట్ వరకు కొంచెం ఇంకేదైనా ఎంగేజింగ్ కానీ ఇంకేదైనా ఉంటే కానీ అదొక్కటి కొంచెం మార్పు తీసుకుంటే బాగుంటుంది.
ఎలా అనిపించడం ఏంటన్నా, చెప్తున్నాను కదన్నా, చాలా ఇంకా చెప్తున్నాను కదా, ప్రపంచంలో ఎన్ని పండుగలు అయితే ఉన్నాయో నాకు తెలియదు కానీ ఈ Pawan Kalyan గారి సినిమా మాత్రం, ఓజీ సినిమా మాత్రం చాలా పెద్ద పండగలాగా అనిపించింది అన్న. ఎప్పుడో మనం చూసాం ఆయన సినిమాలు, చాలా సినిమాలు చూసాం, కానీ ఆ సినిమాలన్నీ ఒక వంతు, ఈ సినిమా మాత్రం ఒక వంతు అన్న. ఇంకా నాకు చెప్తున్నాను కదా, ప్రపంచ అభిమానుల్లో Pawan Kalyan గారి అభిమానులందరిలో నేను ఒక అభిమాని అన్న. నిజంగా నాకు ఈ సినిమాలో అవకాశం ఇచ్చిన మన డైరెక్టర్ గారికి, అలాగే Pawan Kalyan గారికి నాకు చాలా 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 హ్యాపీ ఉందన్న. నిజంగా చెప్తున్నాను కదన్నా, మనస్ఫూర్తిగా చెప్తున్నానన్న, చాలా ఆనందంగా ఉందన్న.
మీకు ఇచ్చింది చిన్న క్యారెక్టర్ అయినా ఆ క్యారెక్టర్ని ఇరగదీసేశారు, చాలా బాగా చేశారు. అసలు అంత పెద్ద మూవీలో మీకు అవకాశం రావడం అసలు ఎలా అనిపించింది ఆ ఫీల్?
చెప్తున్నాను కదన్నా, చాలా హ్యాపీ అనిపించింది అన్న. నిజంగా చెప్తున్నాను కదా, నిజంగా Pawan Kalyan గారితో ఇది మూడో సినిమా అన్న. ఆల్రెడీగా నేను సర్దార్ గబ్బర్ సింగ్, కాటం రైడు, ప్రజెంట్ ఇది ఓజీ. నిజంగా నాకు ఇంకా Pawan Kalyan గారు నాకు నిజంగా చెప్తున్నాను కదా, ఎక్కడికి వెళ్ళా సరే నాకు భిక్ష పెట్టినట్టే లెక్క అన్న. ఇంకా ఆయన దేవుడు అన్న. ఇంకా ఇంకా ఆయన కోసం ఇంక నేను మాట్లాడే అర్హత సరిపోదన్న. చెప్తున్నాను కదా, ఇంకా చెప్తున్నాను దేవుడు, ఇంకా అంతే. ఇంకా మనిషి రూపంలో కనిపించిన దేవుడు అన్న నిజంగా Pawan Kalyan గారు మాత్రం. ఇంకా మామూలు లేదు. థియేటర్లో చూశారు కదన్నా,
కానీ హీరోయిన్ని మిడిల్లోనే ఎందుకు చంపేశారు? అంటే సినిమా హిట్ కోసం చంపేశారా లేకపోతే ఏంటి?
సినిమా ఎట్టుకు కాదన్నా, సినిమా స్టోరీ అన్నా. స్టోరీ కళ్యాణ్ బాబు గారు కనిపిస్తుంది స్టోరీలో ఓజీ ఆ క్యారెక్టర్ కనిపించింది గంభీర. ఫస్ట్ నుంచి ఇంటర్వెల్ దాకా ఒక లెవెల్ ఉంటే ఇంటర్వెల్ తర్వాత ఇంకో లెవెల్లో ఉంది. మీకు ఎక్కడైనా బోర్ అనిపించిందా?
లేదు లేదు.
ఇంకా దబ్బుడు దిబ్బుడే దబ్బుడు దిబ్బుడే. ఇంకా ఆయన ఇంకా చెప్తున్నాం కదన్నా,
Pawan Kalyan గారి ఎంట్రీ కానివ్వండి, యాక్షన్ సీన్స్ కానివ్వండి, ఎలా అనిపించినాయి అవన్నీ స్క్రీన్ మీద చూసినప్పుడు?
ఇంకా అన్న ఇంకా చెప్తున్నాం కదా, బాంబులు పేళ్ళట అన్న, ఆ నరుకుడు ఏటన్నా, ఆ కత్తితో నరుకుతూ ఉంటే పాప ఒళ్ళు దద్దరల్లిపోయిందన్న. నిజంగా నా మామూలుగా దద్దరల్లా, చాలా హ్యాపీ అనిపించింది అన్న.
ఓకే. అలాగే మన ఇమ్రాన్ హష్మీ గారిని చాలా తక్కువ చేసి చూపించారు ఈ మూవీలో అనేసి చాలా మంది మాట్లాడుతున్నారు కదా, వాళ్ళ గురించి మీరు ఏం చెప్తారు?
అన్న తక్కువ చూపించడం కాదన్నా, ఆ క్యారెక్టర్ ఎంతవరకు అయితే ఉందో అంతవరకు చూపించారు. తక్కువ చూపించడం ఎక్కువ చూపించడం కాదు, అది ఆ క్యారెక్టర్ దగ్గరకు ఆయన చేశారు, అది మ్యాటర్.
ఓకే. అలాగే చాలా మంది Pawan Kalyan ఓజీ మూవీని హేట్ చేసే వాళ్ళు ఉన్నారు, అంటే నెగిటివ్ గా పోర్ట్రే చేసేసి దీన్ని కూడా హరిహర వీరమల్లు లాగా చేద్దామని చాలా మంది చూస్తున్నారు, వాళ్ళకి ఏం సమాధానం చెప్తారు?
అన్న చెప్తున్నా, సూర్యుడికి అడ్డు ఎవరైనా ఉంటారన్నా? Pawan Kalyan గారు సూర్యుడు లాంటి వాడన్నా. చెప్తున్నాను కదా, ఆయనకి అడ్డు వస్తే ఇంకా ఆయన చెప్తున్నాం కదా, పురుగులు ఇంకా పురుగులు కనపడినట్టు ఉంటుంది నిజంగానా.
ఓకే.
ఆయన సూర్యుడు, ఎంత బేడ చేద్దామన్నా ఏం చేద్దామన్నా ఆయన మామూలుగా చెప్తున్నాం కదా, ఆయన ఎప్పుడు వెలిగించే సూర్యుడు లాంటి వాడు Power Star Pawan Kalyan గారు.
ఓకే. ఓవరాల్ రేటింగ్ ఎంత ఇస్తారు? అంటే మీరు చేశారని కాకుండా సినిమా బట్టి ఇవ్వండి, ఒక కామన్ ఆడియన్గా.
నేను కామన్ అడిగే చెప్తున్నాం కదన్నా, 100కి 90% మాత్రం బ్లాక్ బస్టర్ హిట్ అన్న.
ఓకే.
చెప్తున్నాం కదా, ఎప్పుడు సంక్రాంతికో శివరాత్రికి వస్తుందన్న ఇలాంటిది పండగ మనకి. కానీ ఇప్పుడు మాకు వచ్చింది, చాలా హ్యాపీగా ఉందండి, మామూలుగా లేదు.
తమన్ మ్యూజిక్ అయితే ఏం ఎప్పుడు చూసుకున్నా కానీ ఏదో ఒక దాంట్లో కాపీ కొడతాడు అది ఇది అనేసి అన్నారు. ఈ సినిమాలో ఏది కాపీ లేదు, అది లేదు, తమన్ ఓన్గా మ్యూజిక్ కొట్టారు అనేసి చాలా మంది పొగుడుతున్నారు కదా, అది ఎంతవరకు నిజం? అది నిజమేనా?
కనపడుతుంది కదన్న కష్టం. ఆ తమ్మన్న గారి మ్యూజిక్ చాలా సినిమాల్లో చూసి ఉంటాం మనం, కానీ ఈ సినిమాలో మాత్రం మ్యూజిక్ మాత్రం మామూలు చెప్తున్నాం కదా, ఒక రేంజ్లో ఉందండి మ్యూజిక్ మాత్రం.
ఓకే.
అబ్బా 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 అబ్బా, ఓజీ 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 సినిమా మొదలు కాంచి లాస్ట్ వరకు ఓజీ ఓజీ అని కనపడుతుంది. ఇంకా వేరే సౌండ్ అని కనపడుతుందా? వేరే సౌండ్ ఏమి రాలేదు కదా.
ఒరిజినల్ గ్యాంగ్స్టర్ అనిపిస్తుంది అన్న.
మా అదే కదన్నా, ఒరిజినల్ గ్యాంగ్స్టర్ అన్న. ఇంకా Pawan Kalyan గారిని గురించి చెప్తున్నాను కదన్నా, ఇంక ఎంత చెప్పినా నేను తక్కువే. ఇంకా ఆయన గురించి ఇంకా మామూలుగా కదా ఇంకా ఆయన చెప్తున్నాను కదా.
ఓకే, thank you.
Thank you అన్న, thank you అన్న.
ఇంత టైం ఇచ్చారు రోడ్డు మధ్యలో.
<laughs> పర్వాలేదన్న.
Thank you అన్న.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.